హీరోల సంగతి ఎలా ఉన్నా హీరోయిన్స్ మాత్రం రకరకాల పాత్రలు చేస్తుంటారు. తొలినాళ్లలో హీరోయిన్గా, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఆ తర్వాత తల్లిగా, వదినగా, వయసు మీద పడే కొద్దీ పాత్రల ఎంపిక పూర్తిగా మారిపోతూ ఉంటుంది. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఇలా ఏ వుడ్ అయినా అందుకు అతీతం కాదు. అయితే కొందరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయలేక సినిమాలకు ముగింపు పలికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇకపోతే చిరంజీవి గారితో స్టెప్పులేసి హీరోయిన్గా వెలుగు వెలిగి తర్వాత క్రమంలో చెల్లి, అమ్మగా నటించిన సీనియర్ నటి ఎవరో తెలుసా? సుజాత గారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో స్టార్ హీరోలతో జతకట్టిన సుజాత గారు దాదాపు 300 సినిమాలకు పైగా చిత్రాల్లో నటించింది. 1980లో కృష్ణంరాజు గారు, చిరంజీవి గారి కాంబినేషన్లో ప్రేమ తరంగాలని మల్టీ స్టారర్ మూవీ వచ్చింది. ఇందులో చిరుకి జోడీగా నటించింది సుజాత. రెండేళ్ల తర్వాత 1982లో సీతాదేవి చిత్రంలో చిరుకు చెల్లిగా యాక్ట్ చేసింది. ప్రేయసి కాస్త చెల్లెలు అయిపోయింది ఏంటి అనుకుంటున్న సమయంలో ఏకంగా మెగాస్టార్కి తల్లిగా మారిపోయింది నటి. 1995లో బిగ్ బాస్ మూవీలో చిరు తల్లిగా కనిపించింది. చిరుకు చెల్లెలిగా నటించి రొమాంటిక్ స్టెప్పులేసిన వారు ఉన్నారు. కానీ ఇలా హీరోయిన్, చెల్లి, అమ్మ అన్ని రకాల పాత్రలను పోషించిన ఏకైక నటి సుజాత కావడం విశేషం. నటిగా ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ఆమె అనారోగ్యంతో బాధపడుతూ 2011 ఏప్రిల్ 6న కన్నుమూసింది. ఇకపోతే ప్రేమ తరంగాలు సినిమాలో డాన్సర్గా నటించిన జయసుధ గారు రిక్షావోడు చిత్రంలో చిరుకి తల్లిగా కూడా నటించింది.